హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. Me person మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది ఈరోజు చూద్దాం అనుకుంటున్నానండి. అసలు మీ పర్సన్ మనసులో ఏముంది మీ గురించి, మిమ్మల్ని నిజంగానే వాళ్ళు ప్రేమిస్తున్నారా లేదా అనేది చూద్దాము. వాళ్ళు వాళ్ళని ప్రేమిస్తున్నారా లేదా, చూసే వ్యూవర్స్ని వాళ్ళు ప్రేమిస్తున్నారా లేదా. ఇక్కడ నేను కార్డ్స్ అన్ని స్ప్రెడ్ చేస్తానండి. స్ప్రెడ్ చేసిన తర్వాత చూద్దాము. ఇప్పుడైతే చూద్దామండి మీ పర్సన్ ఏమి అనుకుంటున్నారు మీ గురించి అనేది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. మిమ్మల్ని చాలా వాళ్ళు ఇష్టపడుతున్నారండి. అంటే ఫాస్ట్ వైపు ఆలోచిస్తున్నారనమాట. ఫాస్ట్లో మీ మధ్య ఏదైనా కనెక్షన్ అంటే సరిగ్గా లేకపోతే మీ రిలేషన్ అనేది దాని గురించి ఆలోచిస్తున్నారు. ప్రేమ గురించే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, లవ్ గురించి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి హ్యాంగ్డ్ మ్యాన్ అనమాట. కొంచెం ఆలోచిస్తున్న థింకింగ్ చేస్తున్నారు, కొంచెం స్టక్ ఎనర్జీలో కనిపిస్తున్నారు అనమాట మీ పర్సన్ అనేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి స్టక్ అంటే డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. డిఫరెంట్గా అంటే మిమ్మల్ని ఎలా కలవాలి, ఏం చేయాలి అని, ఎలాగ ముందుకు వెళ్ళాలి అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. కానీ దాని గురించి కొంచెం సైలెంట్గా ఉండి ఆలోచిస్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ నాకు యాక్షన్ కనిపించలేదు. చూద్దాము అసలు యాక్షన్ ఉందా లేదా అనేది, అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఇక్కడ మనకి ఏస్ ఆఫ్ పెంటికల్ అని వచ్చిందండి. అంటే మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఫాస్ట్లో ఫాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఆ ఫాస్ట్లో బ్యాడ్ అనేది ఏదైనా ఉండుండొచ్చు, లేదంటే గుడ్ అయినా ఉండుండొచ్చు, లేదంటే ఆ ఫాస్ట్ లైఫ్లో మీరే ఉండుండొచ్చు, లేదంటే అదర్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు. కానీ ఏదైనా ఏదైనప్పటికీ మీరున్నా లేదంటే వేరే వాళ్ళు ఉన్నా కూడా ఆ పర్సన్ అనే వాళ్ళు మీ వైపు అయితే యాక్షన్ తీసుకోవాలనే మాత్రం మనకి ఇక్కడ వచ్చిందనమాట. అంటే మీ పైన ప్రేమ అనేది ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్గా కార్డు వచ్చింది కాబట్టి ఎమోషనల్ కప్స్ అంటేనే మనకి ఇక్కడ ఎమోషనల్ అనమాట. అందుగా అందువల్ల కూడా మీ వైపు ఒక యాక్షన్ తీసుకోవాలని మాత్రం ఆలోచిస్తున్నారు. మీ మీద ప్రేమ ఉందనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుందండి నాకైతే ప్రజెంట్. నెక్స్ట్ అనమాట ఇక్కడ కూడా యాక్షన్ కార్డే ఉందండి. ఒక ప్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలి, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలనే ఆలోచనలు అయితే ఖచ్చితంగా మీ పర్సన్కి ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ నైట్ ఆఫ్ పెంటికల్ అండి. అంటే ఫాస్ట్లో వాళ్ళ లైఫ్లో ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమైనా జరిగి ఉన్నా కూడా, అంటే ఫాస్ట్ లైఫ్లో అంటే నెగిటివ్ సిచ్యువేషన్స్ అంటే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఫాస్ట్లో ఏమైనా లవ్ ఫెయిల్యూర్స్ జరిగి ఉన్నా ఇప్పుడు అలాంటి అలా ఉండకూడదు ఈ రిలేషన్ అనేది. ఈ రిలేషన్లో ఒక స్టేబుల్ ఆఫర్ రావాలి, అంటే నిలకడ అయిన రిలేషన్ అవ్వాలి మీ రిలేషన్ అనేది వాళ్ళు అట్లా కోరుకుంటున్నారు అనమాట. ఫాస్ట్ లాగా జరగకూడదు అన్నట్లుగా వాళ్ళు కోరుకుంటున్నారు అని ఇక్కడ వస్తుందండి ఎనర్జీస్. మీ స్థిరమైన బంధం కావాలి, మీ బంధం అనేది కోరుకుంటున్నారు, అలా ఉండాలని. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.